పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పునరుత్థాన క్రీస్తులో మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, మీ అందరికీ శుభాశీస్సులు. పాస్కా కాలపు రెండవ ఆదివారము దివ్య కారుణ్య మహోత్సవంపై ధ్యానమునకు ఆహ్వానిస్తూ ఉన్నాము. యోహాను శుభవార్త ఇరవయవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై మూడు వచనాలు చదువుకొందాము. అది ఆదివారము సాయం సమయము. యూదుల భయముచే శిష్యులు ఒకచోట తలుపులు మూసుకొని ఉండిరి. యేసు వచ్చి వారి మధ్య నిలువబడి, మీకు శాంతి కలుగునుగాక అనెను. ఆ మాటలు చెప్పిన పిదప ఆయన వారికి తన చేతులను ప్రక్కను చూపగా ప్రభువును చూచి వారు ఆనందించిరి. యేసు మరల వారితో, మీకు శాంతి కలుగునుగాక. నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికి వా అటుల పలికి ఆయన వారి మీద శ్వాస ఊది, పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపములనైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమింపబడును. మీరు ఎవరి పాపములనైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పెను. ఇది క్రీస్తు ప్రభువు శుభవార్త.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
నేను మీ నుండి కోరునది కారుణ్యమునే కాని బలులు కాదు. హోషేయా గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనము. పునరుత్థాన క్రీస్తులో మిక్కిలిగా ప్రేమింపబడు దైవ ప్రజలారా, గడిచిన ఆదివారము క్రీస్తు పునరుత్థాన మహోత్సవాన్ని మనమంతా ఘనంగా కొనియాడుకున్నాము. ఈరోజు అనగా పాస్కా రెండవ ఆదివారాన్ని మన తల్లి శ్రీ సభ దివ్య కారుణ్య ఆదివారంగా పేర్కొంటూ దివ్య కారుణ్య మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. వాస్తవానికి పెద్ద శుక్రవారం రోజునే నవదిన ప్రార్థనలతో ప్రారంభమై నేటి వరకు కొనసాగించి ఈనాడు దివ్య కారుణ్య మహోత్సవాన్ని మనమంతా సంతోషముతో ఘనంగా కొనియాడాలి అని పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు దివ్య కారుణ్య అపోస్తురాలైన సిస్టర్ ఫౌస్తీనా గారికి ఏప్రిల్ ముప్పైవ తారీఖు రెండు వేల సంవత్సరములో పునీత పట్టం కడుతూ ఆదేశించారు. అప్పటి నుండి అనగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మన తల్లి అయిన శ్రీసభ ఈ దివ్య కారుణ్య మహోత్సవాన్ని ఘనంగా కొనియాడుతూ ఉంది. ఈరోజు ప్రభువు యొక్క కారుణ్యాన్ని మనము కొనియాడుతూ మననం చేసుకోవటము ఎంతైనా సంతోషదాయకము. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనములో ఇలా నుడువుతూ ఉన్నాడు: దేవుడు ప్రేమ స్వరూపుడు. దేవునిలో దయ మరియు కారుణ్యము సంపూర్ణంగా నెలకొని ఉన్నాయి. దేవునిలో ఉన్న ఈ దయ కారుణ్యము ఆయన దివ్య కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తులో అవి స్పష్టంగా వ్యక్తీకరించబడ్డాయి. అందుకే పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము నాలుగు ఎనిమిది వచనాలలో ఇలా నుడువుతూ ఉన్నాడు: దేవుని కృప అపారము, మన పట్ల ఆయన ప్రేమ అమితము. కనుకనే మనము పాపాత్ములమై ఆధ్యాత్మికంగా నిర్జీవులమై ఉన్న మనలను దేవుడు తన దివ్య కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పునరుత్థానులను చేసెను. ఆయన ఇలా చేసింది, ఇదిగో దేవుడు తన యొక్క కృప వలన మనమందరము రక్షింపబడ్డాము అని. దివ్య కారుణ్యము యొక్క సందేశము సువార్త యొక్క ప్రధాన సందేశము లాంటిది. అంటే దేవుని యొక్క ప్రేమ మరియు పొరుగువారి పట్ల ప్రేమ. పాపము వాస్తవము. మనమందరము కూడా పాపాత్ములము. ఏదో ఒక విధంగా మనమందరము పాపము చేసిన వారము. పాపపు మానవత్వాన్ని దివ్య కారుణ్యం కప్పుకున్నది. అందుకు చక్కని ఉదాహరణ మంచి దొంగవాడు మరియు వ్యభిచారములో పట్టుబడిన స్త్రీ గురించి మనము ఆలోచిస్తే సరిపోతుంది. ప్రభువు వీరి పట్ల ఎంతో దయను కరుణను ఆయన వ్యక్తపరిచాడు.
తనను స్లీవలో కొట్టి చంపివేసిన వారి కొరకు కూడా ఆయన ప్రార్థించాడు. తండ్రి, వీరు చేయుచున్నదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి అని తన విరోధులను సహితము ఆయన క్షమించి వారి కొరకు తండ్రి దేవుని ప్రార్థించాడు. ఎందుకంటే ఆయన లోక పాపములను పరిహరించే దేవుని గొర్రెపిల్ల. కనుకనే పునీత పౌలు రెండవ కొరింథీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో ఇలా నుడువుతున్నాడు: క్రీస్తు పాపరహితుడు, కానీ మన కారణంగా దేవుడు ఆయనను పాపిగా చేసెను. అందువలన మనము దేవునితో, ప్రభువుతో ఐక్యము చెందటం వలన దేవుని నీతిమంతులుగా పరిగణింపబడవలెనని. ప్రియ సహోదరి సహోదరులారా, శ్రీసభ సభ్యులమైన మనమందరము కూడా తండ్రి దేవుని యొక్క కరుణకు, ప్రేమకు, దయకు వారధులుగా, సాక్షులుగా ఇలలో మనము జీవించాలి. పునరుత్థాన క్రీస్తు తనను వీడిపోయిన తన యొక్క శిష్యులకు దర్శనమిచ్చి ఆయన వారి పట్ల కరుణను చూపిస్తూ ఇదిగో వారికి తన యొక్క క్షమాపణ అధికారాన్ని దయచేస్తూ ఉన్నాడు. ప్రభువు తనను వీడిపోయిన శిష్యులకు ఆ యొక్క క్షణములో ఏమి కావాలో తెలుసు. అందుకే వారిలో ధైర్యాన్ని నూరిపోయటానికి వారికి శాంతిని ప్రసాదిస్తూ ఉన్నాడు. శిష్యులు కలువరిగిరిలో చోటు చేసుకొనిన సంఘటనల వలన వారి యొక్క హృదయాలు బ్రద్దలయ్యాయి. ముఖ్యంగా పెద్ద శుక్రవారం రోజు జరిగిన సంఘటన వారిని నిలువున నిరాశకు గురి చేసింది. అటువంటి సందర్భములో వారి మనస్సులు భయాందోళనకు గురి అయ్యాయి. ప్రకృతిని శాసించిన తమ గురువు, మృతులను పునర్జీవితులను చేసిన తమ బోధకుడు, ఎంతో మందికి స్వస్థతను ప్రసాదించిన తమ ప్రభువు, ఎన్నెన్నో అసామాన్యమైన కార్యాలను చేసిన వాడు ఇంత సులువుగా శత్రువులకు చిక్కి మరణించటము వారు ఊహించలేకపోయారు. తమ ప్రభువు అంతటి వాడికే ఇంతటి విపత్కరము జరిగితే ఇక తాము ఏపాటి వారము? అందుకే వారు భయముతో గజగజలాడుతూ దూరంగా పారిపోయారు. అటువంటి వారికి పునరుత్థాన క్రీస్తు దర్శనమై మీకు శాంతి కలుగునుగాక అని వారికి భరోసా ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఇలలో ఉన్నప్పుడు వారితో నుడివిన మాటలను గుర్తుకు చేస్తూ ఉన్నాడు. నేను మిమ్మటికి మిమ్ములను ఎన్నటికీ ఎడబాసిపోను, సర్వదా మీతో ఉంటాను అని పలికిన ప్రభువు ఇదిగో వారికి మరొకసారి భరోసా ఇస్తూ ఉన్నాడు. పునరుత్థాన క్రీస్తును చూసిన ఆ శిష్యులు ఎంతో ఆనందముతో నిండిపోయారు. కొన్ని కొన్నిసార్లు మన దైనందిన జీవితములో ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని కొన్ని విషయాలు మనలను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో మన జీవితములో ఏదో ఓ మూలన రవ్వంత ఆశను ఊపిరిగా చేసుకొని మనము జీవిస్తూ ఉంటాము. కానీ కొన్ని స్వార్థ శక్తులు మనలో నెలకొని ఉన్న ఈ రవ్వంత ఆశను కూడా చిదిమి వేసినప్పుడు ఇక మనకు విముక్తే లేదని చెప్పేసి నిరాశ నిస్పృహలలో కొట్టుమిట్టాడుతూ ఉంటాము. అటువంటి సందర్భాలలో పునరుత్థాన ప్రభువు ఇదిగో నేను మీకు తోడుగా ఉన్నానని మనకు అభయమిస్తూ ఉన్నాడు. ఇలాంటి సందర్భములోనే కదా శిష్యులకు పునరుత్థాన ప్రభువు దర్శనమిచ్చి మీకు శాంతి కలుగునుగాక అని అభయమిచ్చింది. ఇదిగో ఈ దివ్య కారుణ్య మహోత్సవము రోజున పునరుత్థాన క్రీస్తు శిష్యులకు నాలుగు ప్రత్యేకమైన వరాలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. భయముతో గజగజలాడుతున్న ఆ శిష్యులను ప్రధానంగా వారిని దగ్గరకు చేర్చుకొని ఇదిగో వారికి సంరక్షణను ప్రసాదిస్తూ భయపడకండి, నేను మీకు తోడుగా ఉన్నాను, మీకు శుభం కలుగునుగాక అని అభయమిస్తూ ఉన్నాడు. రెండవదిగా, ఆదిలో దేవుడు తాను సృష్టించిన మానవుల్లోకి ఊదిన ఆ యొక్క శ్వాసను, నూతన జీవాన్ని వారిపై ఊదుతూ పవిత్రాత్మను స్వీకరింపుడు అని వారిని నూతన వ్యక్తులుగా తీర్చిదిద్దుతూ ఉన్నాడు. ఇక మూడవదిగా ఇదిగో తన యొక్క పునరుత్థానం ద్వారా మానవాళికి తీసుకొని వచ్చిన ఆ కృపావరాలన్నిటికీ వారు సాక్షులుగా ఉండి వారధులుగా ఆ యొక్క అనుగ్రహాలను అందరికీ పంచిపెట్టే సేవా కర్తవ్యాన్ని వారికి ప్రసాదిస్తూ ఉన్నారు. చివరిగా ఇదిగో పునరుత్థాన క్రీస్తు తనకు కలిగిన పాపములను క్షమించే అధికారాన్ని శిష్యులకు, శిష్యుల ద్వారా వారి అనుచరులకు బహుకరిస్తూ ఉన్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన తల్లి అయిన శ్రీసభ సంతోషిస్తూ ప్రభువు ప్రసాదించిన ఈ కరుణను, ఈ యొక్క పాప క్షమాపణను మరి కొనియాడుతూ దివ్య కారుణ్య మహోత్సవాన్ని ఘనంగా కొనియాడుతూ ఉంది. ఆ ప్రభు యొక్క ప్రభు ప్రసాదించిన ఈ వరాలను మనము కూడా సొంతం చేసుకుందాము. దేవునిలో మనకు ప్రస మనకు కనిపించే ఓ కళ్యాణ గుణము కరుణ. మానవుడు కూడా దేవునిలో ఉన్న ఈ దయను అన్వయించుకోవాలి, సంతరించుకోవాలి. ఇదిగో ఇతరుల పట్ల మనము ఖచ్చితంగా వ్యవహరించటము చాలా సులువ చాలా సులువ. అట్లాగే ఇతరులను క్రమశిక్షణలో పెట్టటము కూడా చాలా తేలిక. కానీ ఇతరుల పట్ల మనము దయ కలిగి ఉండటము చాలా కష్టము. దేవునిలో ఉన్న ఈ యొక్క మంచి సుగుణాన్ని మనమును అలవరుచుకుందాము. మరి మన తోటి సహోదరి సహోదరులతో దయ కలిగి, కరుణ కలిగి, ప్రేమ కలిగి వ్యవహరిద్దాము. కరుణ కలిగిన వ్యక్తి చేతలకు పూనుకుంటాడు. తన మాటల ద్వారా, తన చేతల ద్వారా ఇతరులకు సంతోషాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఇతరులకు ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని కలిగించే వ్యక్తులుగా, మరి ముఖ్యంగా పునరు ప్రభు పునరుత్థానికి సాక్షులుగా, పునరుత్థాన క్రైస్తవులుగా ఇలలో మనము వర్ధిల్లుదాము. పునరుత్థాన క్రీస్తు మిమ్ములను, మీ కుటుంబములను బహుగా ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.